యేసయ్యా, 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 చెప్పండి.
ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఈ దినము దేవుడు మీతో చేస్తున్న వాగ్దానం, మన ప్రభువు మనందరికీ కష్టంలోనూ సుఖంలోనూ ఆనందంలోనూ ఎల్లప్పుడూ మనకు తోడే ఉంటాడు.
యేసయ్యా, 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 యేసయ్యా.
దానికి గాను దేవుడు ఈరోజు నీ కొరకు, నీ కొరకే నీకిస్తున్న వాగ్దానం, ఈ మాట నీ కొరకే మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనము. మళ్ళా చెప్తున్నాను, యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనము. నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటా విషయమై నా హృదయం నన్ను నిందింపదు. అంటే మనము మన ప్రవర్తనలో ఎలా ఉన్నా లోకం వైపు కాకుండా మన ప్రవర్తన మన దేవుని మార్గంలో నడిస్తే మన జీవితం ఎప్పుడు మనకు దేవుడు తోడై ఉంటాడు.
నీ ప్రేమ
ఈ వాక్యము మీ అందరి జీవితాల్లో నెరవేరాలని
యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా.
కోరుకుంటున్నాను. ఆమేన్.